నమస్తే, welcome to Ankusam news.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత. Want justice. We want justice. We want justice. I want justice. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. We want justice. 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 జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. We want justice. పాత్రికేయులపై దాడిని, సాక్షి పాత్రికేయులపై దాడిని, సాక్షి పాత్రికేయుల దాడిని. We want justice. We want justice. We want justice. We want justice. I want justice. We want justice. సాక్షి
సాక్షి విలేకరులపై దాడి చేసిన నిందితులను శిక్షించాలి. సాక్షి విలేకరులపై దాడి చేసిన నిందితులను రక్షించుకుందాం. అరికట్టాలి సాక్షి పత్రికలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలి. సాక్షి విలేకరులపై జరుగుతున్నటువంటి దాడులను శిక్షించాలి. సాక్షి విలేకరులపై దాడి చేసిన నిందితులను శిక్షించాలి. రక్షించుకుందాం జర్నలిజాన్ని, రక్షించుకుందాం జర్నలిజాన్ని.
We want justice. We want justice. We want justice. We want justice. విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని. సాక్షి మీడియాపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, మీడియా స్వేచ్ఛను, సాక్షి మీడియాపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, మీడియా స్వేచ్ఛను.
సాక్షి విలేకరులను, సాక్షి విలేకరులపై దాడిని, సాక్షి విలేకరులపై దాడిని. We want
We want justice. I want justice. We want justice. We want justice. We want justice. సాక్షిపై దాడిని ఖండించాలి. సాక్షిపై పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. We want justice. We want justice. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. We want justice. We want justice. We want కాపాడాలి. We want justice. I want justice.
మీరే చెప్పాలా?
We want justice. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
మీడియా స్వేచ్ఛను హరిస్తున్న కూటమి ప్రభుత్వం. మీడియా స్వేచ్ఛను హరిస్తున్న కూటమి ప్రభుత్వం. మీడియా స్వేచ్ఛను హరిస్తున్న కూటమి ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. We want justice.
Okay right. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి సాక్షి విలేకరుల మీద దాడి ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛపై జరిగినటువంటి దాడిగా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ నేను ప్రభుత్వాన్ని ఒకటే అడగదలుచుకున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి స్వేచ్ఛ కరువైందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీడియా పట్ల మీకేమైనా ప్రేమ ఉందా? ఇదే మీడియాతో ఎదిగినటువంటి చాలామంది నాయకులు ఇవాళ ఈ మీడియా మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యానికి ఇది మాయని మచ్చగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ నేను ఒకటే అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, ఇవాళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ఒక ప్రత్యేకమైన చర్చ జరిపినటువంటి ప్రభుత్వ పెద్దలు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, మా జర్నలిస్టుల కుటుంబాలు లేవా అని నేను అడుగుతా ఉన్నాను. మరి మీ మీద ఒక సోషల్ మీడియా పెడితేనే స్టేషన్లన్నీ తిప్పి కేసులు పెడుతున్నటువంటి పెద్ద మనుషులు జర్నలిస్టుల మీద దాడి జరిగితే, జర్నలిస్టు మీద నిన్న పులివెందులలో దౌర్జన్యంగా మీడియా వార్త తీసుకెళ్లడానికి వెళ్ళినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా శ్రీనివాస్ కానీ, రాము కానీ, రాజారెడ్డి కానీ, అదేవిధంగా తెలంగాణలో రంజిత్ టీవీనైనా కెమెరామ్యాన్ని, స్టాఫ్ రిపోర్టర్ని కొట్టినట్టు తీరు మోహన్ బాబు, ఇది ప్రజాస్వామ్యంలో దేనికి సంకేతం అని అడుగుతా ఉన్నాను. ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది పోతుంది, మీకు కుటుంబాలు ఉన్నాయి, మా కుటుంబాలు లేవా జర్నలిస్టులు అని అడుగుతా ఉన్నాను. మీ మీద ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్కే మీరు అంత ఆవేదన చెందుతూ ఉంటే, మా జర్నలిస్టుని కొడితే మేమెంత ఆవేదన చెందాలి? ప్రజాస్వామ్యవాదులను అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో జర్నలిస్టుని కొడితే మేమెంత ఆవేదన చెందాలి? ప్రజాస్వామ్యవాదులను అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులుగా చెప్పుకునేటువంటి పెద్ద మనుషులు నేను అడుగుతా ఉన్నాను, ఇంత దారుణంగా జర్నలిస్టు మీద దాడులు జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటారని అడుగుతా ఉన్నా. జర్నలిస్టులు ప్రాణాలు ప్రాణాలు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాలు తీరు మారాలి. ప్రభుత్వంలో ప్రజాస్వామ్యంలో మీడియా అంటే ఏంటి? మీడియా అంటేనే ప్రతిపక్షం. ఇవాళ మీడియా తీరు అంటే ఏంటి? మీడియాలో ఎక్కడైనా ఎవరైనా అధికార పక్షం వాళ్ళు తప్పు చేస్తే ప్రశ్నించడానికి ఉన్నదే మీడియా. మరి ఆ మీడియా మీద దాడులు చేసి ఆనందం పొందడం ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఒకటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసిన తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వమే జర్నలిస్టు మీద దాడులు జరుగుతుందని నేను అనట్లేదు. గత ప్రభుత్వంలో కూడా దాడులు జరిగాయి. ఎప్పటికైనా ఒకటే, ఇప్పటికైనా నేను జర్నలిస్టు మిత్రులందరికీ కోరేది ఒకటే, చాలామంది రాజకీయ నాయకుల్ని ఒకరు కొడితే అందరు ఏకమవుతా ఉన్నారు. జర్నలిస్టులు కూడా మారాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టు యూనియన్ నాయకులు కూడా తీరు మారాల్సిన అవసరం ఉంది. ఒక పత్రిక కొడితే ఆ పత్రిక జర్నలిస్టులే ధర్నా చేసే సాంప్రదాయం పోవాల్సిన అవసరం ఉంది. అందరూ ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తామో లేదో తెలియదు, కానీ ఇవాళ ఈ సంఘటన చూసిన తర్వాత అనంతపురం జిల్లాలో నేను ఆలోచన చేస్తా ఉన్నాను. అన్ని జర్నలిస్టు మిత్రులందరినీ కలుపుకొని, ఎన్ని యూనియన్లు ఉన్నాయో అన్నీ కలుపుకొని ఒక ఐక్య వేదిక లాంటిది ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. 30 ఏళ్ల జర్నలిస్టు ఉద్యమ చరిత్రలో ఎప్పుడు ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి చూడట్లేదు. వాళ్ళ సోషల్ మీడియా పోస్టులకే అదిరిపోయే పాలకులు జర్నలిస్టుల మీద కొడితే ఎందుకు చర్చ జరగలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రజాస్వామ్యవాదుల్ని, అన్ని రాజకీయ పార్టీల్ని, మేధావుల్ని అడుగుతా ఉన్నాను, జర్నలిస్టు రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉద్యోగస్తులకు, డాక్టర్లకు దాడులు జరిగితే ఏ విధమైనటువంటి సెక్షన్లు పెడతా ఉన్నారో అదే విధమైనటువంటి సెక్షన్ని జర్నలిస్టుల మీద దాడులు జరిగితే పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా మేము భావిస్తూ ఉన్నాం. అందుకే అనంతపురం జిల్లా నుంచి వచ్చే నెలలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. జర్నలిస్టులకి రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని. ఇవాళ జర్నలిస్టుల మీద దాడులు జరిగితే మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో బాధ కలిగే అంశం ఏంటంటే పోలీసులు దగ్గరున్నా కూడా మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంత దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నాను. పోలీస్ శాఖ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు జర్నలిస్టులు కాపాడాల్సినటువంటి పోలీసులు మీరే దగ్గరుండి జర్నలిస్టుని కొడతా ఉంటే కూడా మీరు రక్షించలేకపోతే ఇది ఏ విధమైన ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, జర్నలిస్టుల రక్షణ కోసం మీరు సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే పాలకులు చట్టం పెట్టారో అదే విధంగా జర్నలిస్టుల మీద దాడి జరిగితే పీడీ యాక్ట్ పెట్టాలి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలి. జర్నలిస్టు మీద దాడి చేయాలంటే భయపడే విధంగా ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇందుకోసం ఏదో టీవీల ముందు మాట్లాడేది కాదు, కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఈ ఉద్యమాన్ని కూడా పోరాటాల గడ్డ అనంతపురం జిల్లా నుంచి ప్రారంభిస్తాం. జర్నలిస్టుల రక్షణ కోసం అన్ని ప్రజా సంఘాల్ని, కుల సంఘాల్ని, కమ్యూనిస్టు వాదుల్ని అందరినీ కలుపుకొని రాజ్యాంగంలో జర్నలిస్టులకి ఇచ్చినటువంటి చట్టం ఏదైతే అంబేద్కర్ రాశాడో అందరికీ సమానమని, ఆ చట్టం కోసం జర్నలిస్టు రక్షణ కోసం మీరు ఏ విధంగా అయితే సోషల్ మీడియా చట్టం పెట్టారో, లేదా అదేవిధంగా సోషల్ మీడియాలో చట్టంలో అయినా ఇప్పుడు అసెంబ్లీలో చర్చ జరిగింది, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఏ విధంగా మీరు చర్యలు తీసుకుంటామని అంటున్నారో దాంట్లో అయినా అవసరమైతే జర్నలిస్టు మీద దాడులు జరిగితే అదే పీడీ యాక్ట్ పెట్టాలి. ఎవరు చేసినా తప్పు శిక్షించాలి. జర్నలిస్టుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్యవాదులది రాజకీయ పార్టీల్లో ఉంటుంది. ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ రేపు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ అవుతుంది. గత ప్రభుత్వం దౌర్జన్యాలు చేశారని చెప్పి కక్ష కట్టి నేను ఒకటే ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. నేను అందరికీ అడుగుతా ఉన్నాను, మన మీడియా మిత్రులు కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, అందరూ ఐకమత్యంగా ఉండండి. మనందరం ఐకమత్యం ఉండడం ద్వారానే ప్రభుత్వాలకు కానీ పాలకులు కానీ కనువిప్పు అవుతుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ విధంగా మనము తయారైనప్పుడే మాత్రమే పాలకులు భయపడతారు. ఆ విధంగా మనం జర్నలిస్టు యూనియన్ నాయకులు, జర్నలిస్టు మిత్రులు అందరూ కూడా ఆలోచన చేయమని, ప్రతి ఒక్కరి ఇది బాధ్యతగా తీసుకోమని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా అందరికీ ఆహ్వానిస్తూ విజ్ఞప్తి చేస్తూ, నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సాక్షి ఈ రోజు వరకు నిందితుల్ని అరెస్టు చేయలేదు అంటే దీని అర్థం ఏముంది? ప్రభుత్వమే దగ్గరుండి సాక్షి మీడియా మీద దాడులు చేపిస్తున్నది అన్నదానికి ఇదే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ సాక్షి మీద కొట్టారని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పోరాటలేదు. గతంలో ఆంధ్రజ్యోతి మీద కొట్టినా, మిగిలిన మీడియా మీద కొట్టినా, ఈనాడు మీద కొట్టినా, TV9 మీద కొట్టినా, TV5 మీద కొట్టినా ఇదే విధంగా ఉద్యమాన్ని 30 సంవత్సరాలుగా నడిపించాం, ఇప్పుడు కూడా నడిపిస్తాం. ఇవాళ పాలకులు నేను చెప్పేది ఒకటే, ఇప్పటికైనా మీ తీరు మారాలి. అధికారం శాశ్వతం కాదు, అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీడియా స్వేచ్ఛని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుగా భావిస్తూ ఇప్పటికైనా నిన్న ఎవరైతే సాక్షి మీడియా దాడులు చేశారో వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి Andhra Pradesh working journalist union demand చేస్తూ ఉంది.
నిన్న ఏదైతే పులివెందులలో సాక్షి రిపోర్టర్ల పైన దాడిని Andhra Pradesh union of working journalist తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే నిందితులను అరెస్ట్ చేయాలి, బాధితులకి రక్షణ కల్పించాలి, బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. నిందితులపైన కఠినమైన సెక్షన్లు పెట్టి హత్యాయత్నం కేసు నమోదు చేసి ఖచ్చితంగా నిందితుల్ని శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో కొన్ని ఏళ్లుగా చూసుకుంటే జర్నలిస్టుల మీద దాడులు అధికంగా జరుగుతున్న పరిస్థితి. రాను రాను జర్నలిస్టులకి రక్షణ కరువు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. జర్నలిస్టులు వృత్తిరీత్యా బయటికి వెళ్ళలేని పరిస్థితులు నెలకొన్న ఈ తరుణంలో జర్నలిస్టులకి రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ప్రభుత్వం జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి Andhra Pradesh union of working journalist demand చేస్తుంది. నిందితుల్ని తక్షణమే